హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందాం. నా దగ్గర ఉండే మందార పూల మొక్కకి పువ్వులు అనేవి ఈ మధ్యన బాగా వస్తున్నాయండి. ఇంతకుముందు పెస్ట్ అయితే బాగా ఎక్కువగా వచ్చేసి పువ్వులు అనేవి మొత్తంగా ఆగిపోయినాయి అన్నమాట. ఒక్కసారిగా పువ్వులన్నీ ఒకసారి వచ్చి మొత్తం అన్నీ ఆగిపోయిన తర్వాత మళ్ళీ మొక్కని కొంచెం బాగా కేర్ చేస్తూ దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ అలాగే మనకి పెస్టిసైడ్స్ అనేవి నేను ఇంట్లోనే రెడీ చేసుకుని స్ప్రే చేశాను. నేను ఎలాంటి పెస్టిసైడ్ని ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనే దాని గురించి కూడా చాలా వీడియోస్ అయితే చేశాను. ఆ వీడియోస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. నేను వీటిలో కొన్ని అయితే మీకు చెప్తాను. అలాగే మొక్కకి పువ్వులు కూడా బాగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి కూడా ఇవాళ వీడియోలో డీటెయిల్గా మీకు చెప్తాను. మందార పూల మొక్కకి పువ్వులు సరిగ్గా రావట్లేదు, అలాగే మొగ్గలు వచ్చి మొగ్గలు రాలిపోతున్నాయి అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారండి. అలాగే మట్టిలో శంఖం పురుగులు కూడా ఉన్నాయండి, వాటికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే శంఖం పురుగులు పోతాయి అని చెప్పి కూడా కామెంట్ చేశారనమాట మన రెగ్యులర్గా వ్యూవర్స్ అయితే. సో వాళ్ళు పెట్టిన కామెంట్స్ అని చెప్పి ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. మందార పూల మొగ్గలు కానివ్వండి, మల్లె మొగ్గలు కానివ్వండి, గులాబీ మొగ్గలు కానివ్వండి, చిన్న చిన్న మొగ్గలుగా వచ్చేసి మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి అని అంటే మీకు వాటరింగ్ అనేది ఎక్కువ ఇస్తున్నారని అర్థం. మొక్కకి వాటరింగ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో అప్పుడు వాటర్ మొగ్గలు అనేవి రాలిపోతాయి అన్నమాట. మట్టి తడిగా ఉండకపోతేనే మీరు వాటరింగ్ అనేది చేయాలి. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి పొద్దున సాయంత్రం వాటరింగ్ చేయాలండి మొక్కకి. కానీ వాటరింగ్ అనేది ఎక్కువగాను కాకూడదు, తక్కువగాను కాకూడదు అనమాట. ఈ విధంగా అయితే చూసుకోవాలి మీరు. అలాగే మనం ఏదైనా పాట్కి వాటరింగ్ చేసినప్పుడు ఆ వాటర్ అనేది కిందకి డ్రైన్ అవుతుందా లేదా అని కూడా చూసుకోవాలండి. ఒక్కొక్కసారి డ్రైనేజ్ హోల్స్ ఏవైతే ఉంటాయో అవి మూసుకుపోయినప్పటికీ కూడా వాటరింగ్ అనేది డ్రైన్ అవ్వకుండా కింద మట్టి అనేది అలా తడిగా ఉండిపోతే అవి మనకి మొక్కలు అనేవి ఎండిపోతాయి అన్నమాట. అలాగే మొగ్గలనేవి కూడా రాలిపోతూ ఉంటాయి. ముందుగా ఆకులు అనేవి ఎల్లో కలర్లోకి మారితే దాని తర్వాత మొగ్గలనేవి రాలటానికైతే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అందుకే ఒకసారి మట్టిని చెక్ చేసుకోండి. ఒకవేళ మట్టిలో కనుక ఏదైనా ఫంగస్ కానీ ఇలాంటివి శంఖం పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, మనం పెస్టిసైడ్ కింద ఏమి ఇస్తాం? ఎక్కువగా ఇంట్లోనే నేనైతే స్ప్రే చేయాలి అనుకుంటే మాత్రం డెటాల్ వాటర్ అయితే తప్పకుండా స్ప్రే చేస్తాను. నీమ్ ఆయిల్, డెటాల్ వాటర్ అయితే ఎక్కువగా నేను స్ప్రే చేస్తూ ఉంటాను. ఒకవేళ మట్టిలో ఏదైనా ఫంగస్ ఉంటే కనుక పసుపు వేసుకున్న నీళ్లలో అలోవెరా పీసెస్ని కట్ చేసుకుని వేసుకుంటూ ఉంటాను. అది every once in a week, ఒక వారానికి ఒకసారి వేసుకుంటూ ఉంటాను. అలాగే ఆవపిండి ఫర్టిలైజర్ని కూడా నేను వేసుకుంటూ ఉంటానండి. కానీ ఎక్కువగా ఎండలో పెట్టే మొక్కలకి ఆవపిండి ఫర్టిలైజర్ అనేది అవాయిడ్ చేయండి. మీరు కొంచెం ఎండ కొంచెం షేడ్లో పెట్టుకునే మొక్కలకైతే ఆవపిండి వేసుకోవచ్చు. కానీ ఎక్కువ నీళ్లు పోసుకొని 1 లీటర్ అంటే ఒక 10 లీటర్ల నీళ్ళకి ఒక స్పూన్ ఆవపిండి వేసుకొని ఈ విధంగా చేసుకుని కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఆవ చెక్క పిండి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది.
ఒకవేళ మీరు ఆన్లైన్లో బై చేయలేను అనుకుంటే గనక ఇంట్లోనే ఆవాల్ని వేసుకొని రుబ్బుకొని కూడా చేసుకోవచ్చు ఆవపిండిని. సో ఈ విధంగా 10 లీటర్ నీళ్ళకి ఒక్క స్పూన్ ఆవపిండి వేసుకొని కలుపుకొని ఆ వాటర్ని వెంటనే ఇచ్చేయొచ్చు మీరు. సో నేనైతే ఇక్కడ పువ్వులు బాగా పూయటానికి బనానా పీల్ ఫర్టిలైజర్ని అయితే ఇస్తున్నానండి. ఇంట్లో అరటిపండ్లు అనేవి ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాం కదండి, తెచ్చిన అరటిపండ్ల తొక్కల్ని తినేసి అయితే పడేస్తూ ఉంటాం కదా. సో ఆ విధంగా పడేయకుండా నేనైతే ఇలా నీళ్ళలో వేసుకొని, కుళ్ళిపోయిన ఒక అరటిపండు కూడా ఉందండి ఇందులో, అవన్నీ కూడా నీళ్ళలో వేసుకొని ఒక 24 అవర్స్ నేను ఇలా బయట అనేది పెట్టేస్తాను ఎండలో. పెట్టిన తర్వాత ఇలా కొంచెం అరటిపండు తొక్కలు అనేవి కూడా కొంచెం బాగా మెత్తగా అయిపోయి వాటర్లో కుళ్ళిపోతాయి అన్నమాట. సో అవన్నీ కూడా స్మెల్ రాకుండా ముందు మీరు వేసేసుకోవాలన్నమాట. అంటే అవి 2 రోజులు 3 రోజులు పెడితే కనుక వాసన అయిపోతాయి కదండి. సో అలా కాకుండా ఒక 24 అవర్స్ మాత్రమే పెట్టేసి ఈ విధంగా ఒకసారి చేత్తో కలిపేసుకొని ఈ వాటర్ అనేది మీరు వేరే నీళ్లు వేసుకొని డైల్యూట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కువగా పెట్టం కాబట్టి వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. కానీ ఈ వాటర్లోకి నేను ఒక్క స్పూన్ల ఒక చిన్న స్పూన్ని అంటే టీ స్పూన్ టీ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను అనమాట నేను. సో ఈ విధంగా టీ పౌడర్ని కలుపుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కకి నైట్రోజన్ అనేది బాగా అందుతుంది అనమాట. టీ పౌడర్లో నైట్రోజన్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుందండి. అలాగే బనానా పీల్స్ అది ఏదైతే ఉన్నాయో అందులో మనకి పొటాషియం అనేది బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి పొటాషియం, నైట్రోజన్ అనేది మొక్కకి ఆకులు అలాగే కొత్తగా వచ్చే మొగ్గలు రావటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో అందుకే నేనైతే ఇలా ఇస్తున్నాను. ఈ బనానా పీల్స్ని నేను ఈ విధంగా కొంచెం సైడ్లో అంటే మొక్క మొదట్లో కొంచెం సైడ్లో మట్టి అనేది తవ్వేసుకుని ఆ మట్టిలో ఈ బనానా పీల్స్ అనేది వేసేసుకుంటున్నాను. దాని తర్వాత నేను టీ పౌడర్ కలుపుకున్న ఈ banana peel fertilizer, liquid fertilizer ఏదైతే ఉందో ఇది మొత్తం ఒక్క మొక్కకే ఇస్తున్నానండి. ఇది కొంచెం పెద్ద సైజుగా ఉంది కాబట్టి ఈ బకెట్ నేను ఒక్క మొక్కకే ఇస్తున్నాను. మీరు కుండీ సైజుని బట్టి కూడా మీరు చూసుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క అనేది తొందరగా ఎదుగుతుంది. అలాగే మనకి మట్టిలో ఏదైనా పురుగులు కానీ పెస్ట్ కానీ ఉంటే కూడా తగ్గిపోతాయి. అలాగే మొగ్గలు కూడా బాగా ఎక్కువగా వచ్చిన మొగ్గలు రాలకుండా పువ్వులు అనేవి పెద్ద పెద్ద సైజులో రావటానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది నా ఓన్ ఎక్స్పెరిమెంట్ అండి. నేను తరచుగా నా దగ్గర ఉండే మందార పూల మొక్కలకు కానీ మల్లెపూల మొక్కలకు కానీ ఈ విధంగా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. సో ఈ మధ్యన వీడియోలు అనేవి సరిగ్గా పెట్టలేకపోయానండి, కొంచెం ఒంట్లో బాగాలేదు, వాయిస్ కూడా సరిగ్గా లేకపోవడంతో వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇక మీదట మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఫైనల్గా నాకైతే రిజల్ట్ ఇదనమాట. పువ్వులు అనేవి చాలా పెద్ద పెద్దగా మంచి కలర్లో అసలు ఎంత బాగా వచ్చినాయో, చెట్టు నిండా పువ్వులు అనేవి వస్తున్నాయండి. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సో నచ్చిందా వీడియో? లైక్ అయితే తప్పకుండా చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.